హైదరాబాద్లో భారీ real estate మోసం వెలుగు చూసింది. తెల్లాపూర్లో ఏలియన్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్ట్ పేరుతో 2012లో ప్రారంభమైంది. సుమారు 20 ఎకరాల్లో 10,000 మందికి పైగా సరిపడే లగ్జరీ ఫ్లాట్ను నిర్మిస్తామని చెప్పారు. అప్పట్లో ఉన్న మాధ్యమాలను ఉపయోగించి విపరీతమైన పబ్లిసిటీ చేశారు. అప్పట్లో హై రైజ్ కల్చర్పై ప్రజల్లో ఆసక్తి పెరుగుతుండడంతో ఈ ప్రాజెక్టులోని ఇళ్లకు వేగంగా సేల్ అయ్యాయి. ఏలియన్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్ట్ కింద చేపట్టిన ఇళ్లను 2012లో వేల మంది బుక్ చేసుకొని 95% వరకు నగదు చెల్లించేశారు. ప్రాజెక్ట్ నిర్వాహకులు డిసెంబర్ 2017 నాటికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి తాళాలు అందిస్తామని డబ్బులు కట్టిన వారికి హామీ ఇచ్చారు. అలా రోజులు ఏళ్లు గడుస్తున్న ప్లాట్లు నిర్మించి ఇవ్వకపోవడంతో కొనుగోలుదారులు ప్రశ్నించడం ప్రారంభించారు. అప్పటికే బిల్డర్లు స్పందించడం పోవడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి తలెత్తింది. ఏలియన్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్టు 2012లో లాంచ్ కాగా కన్స్ట్రక్షన్ స్ట్రక్చరల్ నేటికి ఫ్రేమ్ లెవెల్ వరకు మాత్రమే చేయగలిగారు. కానీ ప్రాజెక్ట్ ప్రారంభమైన 2012 నుంచి కొనుగోలుదారుల నుంచి డెవలపర్స్ ఎప్పటికప్పుడు డబ్బులు వసూలు చేస్తూనే ఉన్నారు. అందరూ సుమారు 95% వరకు పేమెంట్ చేశారు. ఇప్పటి వరకు కొనుగోలుదారులు అద్దె ఇళ్లలో రెంట్లు కడుతూ హోమ్ లోన్ ఈఎంఐలు చెల్లిస్తూ లక్షల్లో నష్టపోయారు. తాజాగా వినియోగదారులు మరోసారి కోర్టులో పిటిషన్ వేయగా గతంలో చెప్పినట్లుగానే కస్టమర్లకు న్యాయం చేయాలని, వెంటనే ప్రాజెక్టు పూర్తి చేసి ఇళ్లను అప్పగించాలని, నష్టపోయిన నగదు కూడా తిరిగి పరిహారం కింద చెల్లించాలని ఆదేశించారు. hyderabad real estate రంగంలో ఏలియన్ స్పేస్ స్టేషన్ చేరింది. అతిపెద్ద మోపని కొనుగోలుదారులు లబోదిబోమంటున్నారు. ఆదేశాలు పాటించి ప్రాజెక్ట్ డెవలపర్లు తమకు ఫ్లాట్లు అప్పగించాలని వారు కోరుతున్నారు. ఇక 2015లోనే aliens group MD Hari Challa arrest కాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాజెక్ట్ స్థితిగతుల్లో ఎలాంటి మార్పు రాలేదు.
హైదరాబాద్లో భారీ real estate మోసం వెలుగు చూసింది. తెల్లాపూర్లో ఏలియన్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్టు పేరుతో 2012లో ప్రారంభమైంది. సుమారు 20 ఎకరాల్లో 10,000 మందికి పైగా సరిపడా లగ్జరీ ఫ్లాట్లను నిర్మిస్తామని చెప్పారు. అప్పట్లో ఉన్న మాధ్యమాలను ఉపయోగించి విపరీతమైన పబ్లిసిటీ చేశారు. అప్పట్లో హెరైజ్ కల్చర్పై ప్రజల్లో ఆసక్తి పెరుగుతుండడంతో ఈ ప్రాజెక్టులోని ఇళ్లు వేగంగా సేల్ అయిపోయాయి. ఏలియన్స్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్టు కింద చేపట్టిన ఇళ్లను 2012లో వేల మంది బుక్ చేసుకొని 95% వరకు నగదు చెల్లించారు. ప్రాజెక్ట్ నిర్వాహకులు డిసెంబర్ 2017 నాటికి ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి తాళాలు అందిస్తామని డబ్బులు కట్టిన వారికి హామీ ఇచ్చారు. ఇలా రోజులు ఏళ్లు గడుస్తున్నా ఫ్లాట్లు నిర్మించి ఇవ్వకపోవడంతో కొనుగోలుదారులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. నిర్మాణాలు ప్రారంభించకపోవడం, అప్పటికీ బిల్డర్లు స్పందించకపోవడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి తలెత్తింది. ఏలియన్ స్పేస్ స్టేషన్ ప్రాజెక్టు 2012లో లాంచ్ కాగా కన్స్ట్రక్షన్ స్ట్రక్చరల్ నేటికి ఫ్రేమ్ లెవెల్ వరకు మాత్రమే చేయగలిగారు. కానీ ప్రాజెక్ట్ ప్రారంభమైన 2012 నుంచే కొనుగోలుదారుల నుంచి డెవలపర్స్ ఎప్పటికప్పుడు డబ్బులు వసూలు చేశారు. అందరూ సుమారు 95% వరకు పేమెంట్ చేశారు. ఇప్పటి వరకు కొనుగోలుదారులు అద్దె ఇళ్లలో రెంట్లు కడుతూ హోమ్ లోన్, ఈఎంఐలు చెల్లిస్తూ లక్షల్లో నష్టపోయారు. తాజాగా వినియోగదారులు మరోసారి కోర్టులో పిటిషన్ వేయగా గతంలో చెప్పినట్లే కస్టమర్లకు న్యాయం చేయాలని, వెంటనే ప్రాజెక్టు పూర్తి చేసి ఇళ్లను అప్పగించడంతో పాటు నష్టపోయిన నగదు కూడా తిరిగి పరిహారం కింద చెల్లించాలని ఆదేశించారు. hyderabad real estate రంగంలో ఏలియన్ స్పేస్ స్టేషన్ చేరింది. అతిపెద్ద మోసమని కొనుగోలుదారులు లబోదిబోమంటున్నారు. ఆదేశాలు పాటించి ప్రాజెక్ట్ డెవలపర్లు తమకు ఫ్లాట్లు అప్పగించాలని వారు కోరుతున్నారు. ఇక 2015లో aliens group MD Hari Challa arrest కాగా అప్పటి నుంచి ఇప్పటికీ ప్రాజెక్ట్ స్థితిగతుల్లో ఎలాంటి మార్పు రాలేదు.